ఈ తురుము పచ్చడి పెట్టుకున్నామండి ఈరోజు. బెంగళూరు కాయలు ఇవి అంటే ఇవి మనం మూడు కాయలు తీసుకొని తురుముకొని వీటిని తాలింపు పెట్టి పెట్టుకుంటే నెల రోజులైనా చెక్కు చెదరదండి. ఇప్పుడు మనం వీటిని చెక్కు తీసుకుందాము, పీల్ చేసి తురుముకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం తురుముకుంటే ఇలా వచ్చినాయి. ఇప్పుడు వీటిని మనం తురుముకోవాలి. తురుము పచ్చడి చాలా బాగుంటుందండి, చూపిస్తాను ఇప్పుడు. ఓకే అండి, ఇదిగో ఒకటి ఎంత వచ్చింది. ఇలా తురుముకుంటే బాగా వస్తుందండి ఇది తురుము పచ్చడికి. ఇది తురిమి పక్కన పెట్టుకుంటే మనకు అర్థమవుతుందండి. ఏం వీడియో వస్తుంది అనేసి. ఇదిగండి, రెండు కాయలకి ఇది వచ్చింది. అది ఇది ముట్టిది ఏముందని పడేయద్దు, ముట్టికున్నదే ఎక్కువ పులుపు ఉంటుంది.
అను కాకత్త మనవా.
తీసుకునేది కప్పు ఇది తీసుకున్నాక ఇదిగండి, మూడు కాయలు ఇందాక మీకు చూపించాను కదా, తొక్కు తీసుకొని తురుముకునే మూడు కాయలు ఇవి. ఉప్పు కారం ఇదిగో హాఫ్ హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ ఉంది, అది తీసుకున్నా. ఉప్పు కూడా అదే క్వాంటిటీ తీసుకున్నామండి. చాలా ఉప్పు చాలకపోతే మనం చూసి వేసుకోవటమే.
ఎక్కువైంది.
కలిపి తాలింపు పెట్టుకొని బాగా దాన్ని వేపుకోవాలి. పచ్చని కొంచెం ఎక్కువగా మగ్గనిస్తే మనకి ఇది నెల రోజులైనా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకుంటే చాలా బాగుంటుంది తురుము పచ్చడి. పుల్లటికాయలు అయి ఉండాలండి దానికి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు తాలింపుకి ఇవన్నీ సిద్ధం చేశానండి. చూడండి, ఆయిల్ కాగుతుంది.
రెండు రెండు పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ఒక తెల్లగడ్డ నల్లిపాడు పెట్టాను. పచ్చెనపప్పు, రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు తీసుకున్నాను. కప్పు ఇదిగో ఇది తీసుకున్నాక ఇదిగోండి మూడు కాయలు ఇందాక మీకు చూపించాను కదా, తొక్కు తీసుకొని తురుముకునే మూడు కాయలు ఇవి. ఉప్పు కారం ఇదిగో హాఫ్ హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ ఉంది, అది తీసుకున్నా. ఉప్పు కూడా అదే క్వాంటిటీ తీసుకున్నామండి.
ఓమో
చాలా ఉప్పు చాలకపోతే మనం చూసి వేసుకోవటమే.
ఎక్కువైంది.
కలిపి తాలింపు పెట్టుకొని బాగా దాన్ని వేపుకోవాలి. పచ్చని కొంచెం ఎక్కువగా మగ్గనిస్తే మనకి ఇది నెల రోజులైనా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకుంటే చాలా బాగుంటుంది తురుము పచ్చడి. పుల్లటికాయలు అయి ఉండాలండి దానికి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు తాలింపుకి ఇవన్నీ సిద్ధం చేశానండి. చూడండి ఆయిల్ కాగుతుంది. రెండు రెండు పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ఒక తెల్లగడ్డ నల్లిపాడు పెట్టాను. పచ్చెనపప్పు, రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. లేదు, ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం మనం.
నా బయటికి. ఆ.
ఈ చట్నీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, బాగుంటుంది ఎక్కువ ఆయిల్ ఉంటే, లేకపోతే బాగుండదు. ఓకే అండి, ఇది వేగింది ఇప్పుడు మనకి. మరీ ఉల్లిపాయ మాడితే బాగోదు, పచ్చడితో పాటు కొంచెం వేగుతుంది కదా మళ్ళీ. మనం తాలింపులు వేసుకొని ఇట్లా ఒక పది నిమిషాలైనా ఏగనివ్వాలండి. ఇది పచ్చివాసన పోయి కొంచెం బాగా మగ్గాలి పచ్చడి అయితే. మగ్గితేనే రుచి వస్తుంది, లేకపోతే బాగోదు, మళ్ళీ పచ్చి కాయ వాసన వస్తుంటుంది. ఓకే అండి, ఇది మనకి ఏగిపోయింది. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. గ్యాస్ కట్టుకొని మనం ఇప్పుడు ఆపుకొని దింపుకోవటం. ఇలా వచ్చిందండి. పుల్లటికాయలు చేస్తే ఇలా తురుము పచ్చడి చాలా బాగుంటుంది. టిఫిన్లోకి కానీ అన్నాలు కానీ చాలా చాలా బాగుంటుంది. నెయ్యి అవసరం లేదు, వేడన్నంలో తినేస్తే చాలా బాగుంటుందండి. ఇలా trai cheyandi ఒకసారి. ఇప్పుడు మనం గిన్నె తీసుకుందాం. ఓకే అండి, ఇదిగోండి రెండింటి తీసండి. ఇది మనం రోజు వాడుకోకుండా అప్పుడప్పుడు దీంట్లో ఫస్ట్ రోజు వాడుకునే దాన్ని దీంట్లో పెట్టుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకో మనం ఆరనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఇది మనం తినాలనుకున్నప్పుడు దీన్ని వేరుగా తీసి పెట్టుకుంటే పాడవదు చట్నీ. ఎన్ని రోజులున్నా వాటర్ తగలకుండా ఉంటే నెల రోజులైనా ఉంటుందండి ఈ చట్నీ. ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది. కామెంట్లో చెప్పండి ఎలా ఉందో.